హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఇలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. గతంలో చేసిన వీడియోలు కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏదో మెసేజ్ మీకు చేరాలని వచ్చిందని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి. వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వండి, కాల్స్ చేయకండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హై ప్రీస్టెస్ అండి. ఈ కార్డు కూడా తీసుకుందాం. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వారు బయటికి కామ్గా కనిపించినా వారి లోపల మాత్రం ఒంటరితనం, రిగ్రెట్ ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తున్నాయండి. వారు పడుకునే ముందు నైట్ టైము వారు చెప్పని మాటలు వారిలో ఇంకా మిగిలిపోయాయి అనుకుంటున్నారు.
మీరు వారి జీవితంలో ఉండాల్సిన వ్యక్తేనా కాదా అని అనుకుంటున్నారు. తను ఇప్పుడు మాట్లాడితే ఆలస్యం అవుతుందా, కరెక్ట్ టైమా కాదా అనుకుంటున్నారు. వారికి ప్రేమ ఉంది, కానీ ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అని ఫీల్ అవుతున్నారు. మౌనం ఎక్కువగా ఉందండి, ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. హార్ట్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది, మైండ్ చాలా కన్ఫ్యూజ్డ్గా కనిపిస్తుందండి. అసలు సమస్య ఏంటి అని వారు ఫీల్ అవుతున్నారు. వారిలో ఎమోషనల్గా బ్లాకేజెస్ కనిపిస్తున్నాయి, భయపడుతున్నారు, వారి ఫీలింగ్స్ని దాచిపెడుతున్నారు, వారి బాధను ఒంటరిగా మోయటం అలవాటు చేసుకుంటున్నారు. చాలా ఎక్కువ ఆలోచనలు చేస్తున్నారండి. గతంలో జరిగిన పాస్ట్ వూండ్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా వాటి నుంచి హీల్ కాలేదు మీ పర్సన్. వారికి ప్రేమ లేదని కాదు, వారికి ప్రేమ ఉంది, కానీ మీ ప్రేమను హ్యాండిల్ చేయలేకపోతున్నారేమో అన్న ఫీలింగ్ వారిలో ఎక్కువగా ఉంది. థర్డ్ పార్టీ ఉందా లేదా అంటే స్పష్టంగా చెప్పొచ్చు, స్ట్రాంగ్ రొమాంటిక్ పార్ట్నర్ అయితే లేదండి. కానీ పాస్ట్లో జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని పదే పదే తలుచుకుంటున్నారు. పాత గత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచిపెట్టలేకపోతున్నారు. వారు విడిచిపెట్టాలనుకున్నా కూడా ఫ్రెండ్స్ లేదంటే సరౌండింగ్స్ పీపుల్ వాటిని పదే పదే గుర్తు చేస్తున్నారు. ఇలా చేశారు, అలా చేశారు, ఇలా అన్నారు, అలా అన్నారు, ఇవన్నీ వారికి పదే పదే గుర్తు చేస్తున్నారు. అందువల్ల ఆ ట్రామా నుంచి బయటికి రాలేకపోతున్నారు వారు. అంటే ఇంకొక వ్యక్తి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు వారు. గతంలో జరిగిన సమస్యల నుంచి భయాలు, వారి అలవాట్లు థర్డ్ పార్టీ లాగా మనం తీసుకోవచ్చండి. వారికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా లేదా అంటే ప్రతి విషయాన్ని మీతో చర్చించకుండా మనసులో పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. సమస్యను ఎదుర్కోవటం చేయకుండా తప్పించుకుంటూ ఉంటారు.
లేదు వర్క్కి ఎడిక్ట్ అవ్వటం కానీ, ఫోన్ ఎక్కువగా చూడటం కానీ, లేదు ఒంటరిగా ఉండటం కానీ, లేదు ఎస్కేప్ అవ్వటం కానీ ఇలా ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. వారికి ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి అంటే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ చెప్పుకోవచ్చు మనం. వారిని వారు నిందించుకుంటూ ఉంటారు, ఎక్కువగా అతి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ బయటికి కనిపించవు, కానీ వారి లోపల స్లోగా వారిని డ్యామేజ్ చేస్తున్నాయి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఒంటరిగా ఉండటం అలవాటు చేసుకున్నారు వారు. వారి థింకింగ్ పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అని చూసినట్లయితే వ్యక్తి పాజిటివ్గానే ఉన్నారండి, జెన్యున్ పర్సనే. మీరు తన్ని అర్థం చేసుకున్న ఏకైక వ్యక్తి అనుకుంటున్నారు. మీలాంటి కనెక్షను, ఇంత ప్యూర్ కనెక్షను మరలా దొరకదేమో అన్న ఫీలింగ్ వారిలో కలుగుతుంది. పాజిటివ్గా ఈ ఆలోచన చేస్తున్నారు. అదే నెగిటివ్గా చూసినట్లయితే వారు మీకు సరిపోతారా లేదా అని ఫీల్ అవుతున్నారు. వారు మరలా మిమ్మల్ని హర్ట్ చేస్తారేమో అన్న ఫీలింగ్స్ ఉన్నాయి. వారు యాక్షన్ తీసుకుంటే మరలా గతంలో జరిగిన గందరగోళాలు జరుగుతాయేమో అన్న భయం వారిని ఆపుతుందండి. వారికి మీ పట్ల లవ్ ఉంది, కాన్ఫిడెన్స్ లేదు వారికి, దానివల్ల యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. కానీ యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారు ఏంటి అని మనం చూసినట్లయితే యాక్షన్ డిలే కనిపిస్తుందండి, క్యాన్సిల్ కాదు, డిలే కనిపిస్తుంది. వారి భయం తగ్గినప్పుడు, వారిలో ఉన్న ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ రిజాల్వ్ అయినప్పుడు, సిచ్యువేషన్ ఫోర్స్ చేసినప్పుడు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సడన్గా కాదు, స్లోగా ఎమోషనల్ క్లారిటీ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకునే అవకాశం ఉందండి. టైం ఫ్రేమ్ చూసినట్లయితే 2-3 మంత్స్లో మూమెంట్ కనిపిస్తుంది, కమ్యూనికేషన్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ఎనర్జీ ఎలా కనిపిస్తుందంటే వారు లేట్ నైట్ థాట్స్లో ఇది ఒక కార్మిక్ కనెక్షన్ అనుకుంటున్నారు, మీది డీప్ సోల్ టై అనుకుంటున్నారు, మీ రిలేషన్ డీప్ సోల్ టై అనుకుంటున్నారు. సెపరేషన్ వల్ల వారు చాలా లెసన్స్ నేర్చుకున్నానని వారు ఫీల్ అవుతున్నారు. రీయూనియన్ పాసిబిలిటీ ఎంత ఉంది ఏంటి వారు చెక్ చేసుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ లైట్గా తీసుకోవడానికి కాదు, గుడ్ రిలేషన్షిప్ అనుకుంటున్నారు. వారిలో ట్రాన్స్ఫర్మేషన్ జరిగినట్లయితే ఇవన్నీ మంచిగా చేసే అవకాశం ఉంటుందన్నమాట. వారిలో చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వారి ప్రేమ నిజమైందండి, థర్డ్ పార్టీ లేదండి. ప్రాబ్లం ఏంటంటే వారి భయాలు, వారిలో ఉన్న ఎమోషనల్ బ్లాకేజెస్ వల్ల యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. బ్యాడ్ హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నాయా అని చూసినట్లయితే అదేం లేదండి. వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, చెప్పుడు మాటలు, ఓవర్ థింకింగ్, ప్రతిదీ అవాయిడ్ చేయటం కనిపిస్తుంది. యాక్షన్ మాత్రం ఆలస్యం అవుతుందండి, కానీ తప్పకుండా కలుస్తారు. మనం ఇంకేం చెప్పుకోవచ్చు అంటే వారు మిమ్మల్ని మర్చిపోలేదండి. వారు వారిని ఎదుర్కోవడానికి వారిని వారు మార్చుకుంటూ ముందుకు వస్తున్నారు. వారిలో ఉన్న భయాన్ని తీసేసుకోవాలి, ఆ భయాన్ని తీసేసి మీ ముందుకు రావాలని కోరుకుంటున్నారండి. ఇలా ఉన్నాయండి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.